తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన స్టార్ హీరోలందరూ తమ ఫ్యాన్స్కి అలాగే సినీ ప్రియులందరికీ మంచి సినిమాలే అందించాలని బలంగా కోరుకుంటారు. అందుకోసం రకరకాల స్టోరీలను వింటారు. ఫలానా స్టోరీ వర్కౌట్ అవుతుందా, ఆడియన్స్ని ఇది ఆకట్టుకుంటుందా లేదా అని ఒకటికి 10 సార్లు లెక్కలు కూడా వేసుకుంటారు. అయితే స్టోరీని ఎంపిక చేసే క్రమంలోనే మన హీరోలు కొన్ని తప్పులు చేస్తుంటారు. మంచి కథలను కూడా రిజెక్ట్ చేస్తుంటారు. అలాంటి వారి జాబితాలో మన megastar chiranjeevi కూడా ఉన్నారు. ఆయన తన కెరీర్లో ఎన్నో మంచి సినిమాలను తిరస్కరించారు. అలా వదులుకున్న మూవీల్లో narasimha naidu కూడా ఒకటి. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. nandamuri balakrishna కెరీర్లో వన్ ఆఫ్ the biggest హిట్గా నిలిచిన ఈ సినిమా స్టోరీ మొదట చిరంజీవి వద్దకే వెళ్ళింది. రైటర్ చిన్ని కృష్ణ ఈ కథను సిద్ధం చేసిన తర్వాత దర్శకుడు బి గోపాల్తో కలిసి చిరంజీవిని సంప్రదించారు. ఈ ముగ్గురి మధ్య కొన్ని గంటల పాటు చర్చలు సాగాయి. ఈ క్రమంలోనే మొత్తం స్టోరీని చిరంజీవికి వినిపించారు. అయితే ఎంతో ఓపిగ్గా స్టోరీ విన్న తర్వాత చిరంజీవి ఈ సినిమా తాను చేయలేనని సున్నితంగా తేల్చి చెప్పారు. ఆల్రెడీ ఇతర సినిమాలకు కమిట్ అవ్వడం వల్ల ఈ narasimha naidu స్టోరీపై చిరంజీవి పెద్దగా ఆసక్తి చూపించలేదు. అలా చిరంజీవి రిజెక్ట్ చేయడంతో బాలయ్యను వాళ్ళిద్దరూ సంప్రదించి ఇదే కథను ఆయనకు వినిపించారు. బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కడం, అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం అందరికీ తెలిసిందే. 2001లో విడుదలైన ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద అక్షరాల 25 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. దీంతో ఆ రోజుల్లో టాలీవుడ్లో అత్యధిక కలెక్షన్లు నమోదు చేసిన తొలి సినిమాగా ఇది చరిత్ర సృష్టించింది. అంతేకాదు, ఇదే సినిమా బాలయ్యకు తొలిసారి ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని కూడా అందించింది. ఈ ఫలితాలను చూసిన తరువాత చిరంజీవి మరోసారి చిన్ని కృష్ణ, బి గోపాల్ని సంప్రదించి ఒక స్టోరీని సిద్ధం చేయమని చెప్పారు. దాంతో వాళ్ళిద్దరూ కొన్ని రోజుల పాటు కసరత్తులు చేసి మరో పవర్ఫుల్ ఫ్యాక్షన్ స్టోరీని రెడీ చేశారు. ఇంతకీ ఆ స్టోరీ ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, టాలీవుడ్ రూపురేఖల్నే మార్చేసిన ఇంద్రా సినిమా. 2002 జూలై 24వ తేదీన విడుదలైన ఈ సినిమా గత రికార్డులను బ్రేక్ చేసి బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం ఆ రోజుల్లో ఈ ఇంద్ర అక్షరాల 30 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టిందని తెలిసింది. ఇలా narasimha naidu సినిమాను కోల్పోయిన చిరంజీవి ఇంద్రా మూవీతో ఆ లోటుని తీర్చుకున్నారు.
అయిపోయి.